నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా స్వాతి.
గురుగారు, ఎంతో విశిష్టత కాంచిన అరుణాచలం శివక్షేత్రం గిరి ప్రదక్షిణాలు చేస్తుంటారు కదా, దాని యొక్క విశిష్టత గురించి తెలియచేయండి.
అవును, మనకి శివక్షేత్రాల్లో అగ్నిస్తంభన శివలింగంగా ఉన్నటువంటిది అరుణాచలం.
ఉమ్.
అంటే శివుడు ఆవిర్భావం ఎలా జరిగిందంటే శ్రీ మహావిష్ణువు తర్వాత ఈ బ్రహ్మదేవుడు నేను గొప్ప అంటే నేను గొప్ప అని పొట్టు కొట్టుకుంటున్నప్పుడు అప్పుడు వాళ్ళిద్దరిని వారించడానికి అగ్నిస్తంభన రూపంలో వచ్చాడు.
ఉమ్.
వచ్చి మొదలు ఆది కనుక్కోమంటే కనుక్కోలేకపోయారు. ఆ విధంగా ఆవిర్భవించినటువంటి ఈ అగ్నిస్తంభన శివలింగానికి ప్రదక్షిణ అనేటటువంటిది బాగా ప్రాశస్త్యంలోకి వచ్చింది.
ఓకే. ఉమ్.
ఇది పురాణాలలో ఆనాటి కాలం నుంచి కూడా వేదాలలో చెప్పబడి ఉంది గిరి ప్రదక్షిణ అనేది. ఏ విధంగా అయితే వాయుస్తంభన లింగంగా కాళహస్తిలో వెలిశాడో పరమేశ్వరుడు, ఆత్మ ప్రదక్షిణ, ప్రదక్షిణ తర్వాత ఈ గిరి ప్రదక్షిణ అని మూడు రక్షణ మూడు రకాల ప్రదక్షిణలు ఉంటాయి.
ఉమ్.
అది తెలుసుకునే ముందు ముందు సింహాచలంలో కూడా ఇప్పుడు కూడా చందనోత్సవం చేసినప్పుడు అక్కడ వెలిసింది ఎవరు? వరాహ నరసింహస్వామి.
ఉమ్.
ఆ వరాహస్వామి యొక్క ఆ సింహాచలం కొండ ఇప్పుడు కూడా ప్రతి చందనోత్సవం ప్రతి సంవత్సరం జరుగుతుంది. చాలామంది వేల మంది అంతా కూడా అందులో పాల్గొంటారు. చాలా పెద్ద దూరం కాబట్టి, అది ఎక్కువ దూరం కాబట్టి ఇవి చేస్తారు.
ఉమ్.
అలాగే బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో చ ఈ ఇంద్రకీలాద్రి పర్వతం చురు చుట్టూ చిట్టినగర్ అంటాం, దాని చుట్టూ కూడా మనకి భవానీ దీక్షలో ప్రతి భక్తుడు కూడా చేస్తాడు ఇంచుమించు.
ఉమ్. ఓకే.
అయితే వీటికంటే కూడా ఎక్కువ మహిమ కలిగినటువంటిది, చాలా దూసుకొచ్చినటువంటిది అరుణాచల గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల సంపూర్ణమైనటువంటి భగవద్ అనుగ్రహము, శివుని యొక్క కటాక్షము ఆయన భక్తుడి పైన ప్రసరింపజేస్తాడు.
ఉమ్.
మనకి అసలు శాస్త్రోక్తంగా ఏంటంటే సైంటిఫిక్గా ఈ యొక్క ప్రదక్షిణ మనం ఎందుకు చేస్తామంటే, ఇందులో ప్రదక్షిణలు రెండు రకాలు ఉంటాయి. సవ్య ప్రదక్షిణ, అపసవ్య ప్రదక్షిణ అని. అంటే Clock wise, anti clock wise అంటాం.
ఉమ్. Anti clockwise.
గడియారం ఎలాగైతే ముళ్ళు తిరుగుతుందో దాని వైపు తిరిగేదాన్ని, కుడివైపు నుంచి తిరిగేదాన్ని సవ్య ప్రదక్షిణ అంటాం. మనందరం అన్ని గుళ్ళల్లో చేస్తాం, దేవీ దేవాలయాల్లో, విష్ణుమూర్తి ఆలయాల్లో, అన్ని దేవాలయాల్లో.
ఉమ్.
కానీ శివుడికి ఒక ప్రత్యేక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే అపసవ్య ప్రదక్షిణ, చండీ ప్రదక్షిణ అంటాం.
Okay.
అంటే ఆయనకి శృంగి, భృంగి, చండీ ఈ వీళ్ళందరూ కూడా అసిస్టెంట్స్ కాబట్టి అక్కడ శివుడి యొక్క అభిషేకం చేయగా పడినటువంటి నిర్మాల్యం, ఆ నీళ్ళన్నీ కూడా ఆ చండ ఆ నందిలాగా ఉంటుంది కదా, చండుడు అని ఉంటాడు, ఆయనకు వరం ఇచ్చాడు. ఆ నిర్మాల్యం అంతా కూడా ఆయన దగ్గర పెట్టేస్తామని. అక్కడ వరకు క్లాక్ వైజ్ నంది దగ్గర నుంచి ప్రారంభించి ఇక్కడి నుంచి అలా చుట్టూ తిరిగి చండవుడి దగ్గరకు వచ్చి ఆగిపోతాం.
ఉమ్.
మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఈ నందిని దాటి మిగతా ప్రదక్షిణ ఇక్కడ వరకు ఇటువైపు నుంచి పూర్తి చేస్తాం. ఇది శివుడికి ఒక్కడికి మాత్రమే ఉందన్నమాట.
Okay. ఉమ్.
అలా ఈ యొక్క ప్రదక్షిణలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే, ఎప్పుడైతే ఎవరైతే మనము మన చుట్టూ మనం తిరుగుతున్నాం. ఎందుకు అనంటే భూమి మీద మనం ఉన్నాం కాబట్టి మనకి భూమికి ఉన్నటువంటి క్వాలిటీ ఏంటంటే భూమి తన చుట్టూ తాను తిరుగుద్ది ఫస్ట్.
హ్మ్. హ్మ్.
రెండవది తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరుగుద్ది. ఇది భూమికి తప్ప వేరే దానికి లేదు.
హ్మ్.
కాబట్టి మనం భూమి మీద నివసించే వాసులం కాబట్టి మనం కూడా అదే చేయాలన్నమాట. అందుకనే ఆత్మ ప్రదక్షిణ అనేది పెట్టారు.
ఓకే.
అదే సపోజ్ ఇంకొక కుజగ్రహం ఉందనుకోండి, కుజగ్రహానికి అది లేదు. కుజగ్రహం మీద బ్రతికేటటువంటి జీవులు కేవలము ప్రదక్షిణే చేయాలి, ఆత్మ ప్రదక్షిణ లేదు అక్కడ.
ప్రదక్షిణ. ఓకే.
అందుకనే చిలుకూరు దేవాలయాలు లాంటి దేవాలయాల్లో ఈ ఆత్మ ప్రదక్షిణ ఇక్కడ నిషిద్ధం అని బోర్డులు పెడతారు వాళ్ళు. మనం ఏమనుకుంటాం, ఓహో ఇక్కడ ప్రదక్షిణాలు చేయడానికి మనకు రౌండ్ ప్లేస్ లేదు కాబట్టి వాళ్ళు పెట్టారనుకుంటాం.
ఓకే.
అది కాదనమాట.
హ్మ్.
అలా మనము ఈ ప్రదక్షిణలో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే, భూమి తాను చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు మనకి ఈ ఇది మనకి ఒక భూమి అనుకుందాం.
<coughs> హ్మ్.
దీనికి దీనిపైన దీన్ని ఇది పెట్టాం మనం, జీవుడిది.
హ్మ్.
ఇది పెట్టినప్పుడు ఇది కదలదిక. ఇది ఇలా ప్రదక్షిణ చుట్టూ తిప్పాం. చుట్టూ తిప్పినప్పుడు ఏమైందంటే మనకి అది కదలలేదు, ఆ పెన్ అక్కడే ఉంది, ఆ జీవుడు అక్కడే ఉన్నాడు.
కాదు. హ్మ్.
ఎంబెడ్డెడ్ అంటాం. దాంట్లో గుచ్చాం, పుచ్చకాయలో గింజ గుచ్చినట్టుగా.
హ్మ్.
పుచ్చకాయని తిప్పినప్పుడు పుచ్చకాయ గింజ అలాగే అక్కడలాగే ఉంటుంది. This is called as Thompson's pudding model అంటాం ఫిజిక్స్లో.
ఓకే.
సో అలాగే దీనివల్ల ఏమిటండి అని అంటే వెలాసిటీ లేదు. వే ఈ ఈ భూమికి ఈ జీవుడికి వెలాసిటీ వేగం లేదు, అక్కడే ఉన్నాయి, దాని మీదే నుంచుని ఉన్నాం.
హ్మ్.
So final velocity minus initial velocity by ఎంత టైం తీసిందో, time taken is nothing but acceleration due to gravity అంటాం. ఈ యాక్సలరేషన్ క్రియేట్ డ్యూ టు గ్రావిటీనే గ్రావిటేషనల్ ఫోర్స్ అంటాం.
ఓకే.
అంటే దాన్నే గురుత్వాకర్షణ శక్తి అన్నాం. గురుత్వాకర్షణ శక్తి సున్నా అవుతుందన్నమాట. అంటే ఏంటి, దేవుడి నుంచి గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మనకి ఎంత శక్తి అయితే వస్తుందో అంత శక్తి మన దగ్గరే ఉండిపోద్ది, భూమి లాగేదు.
హ్మ్. హ్మ్. లాగే.
ఎందువలనండి అంటే భూమి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ కలిగినటువంటిది.
హ్మ్.
దేవుడు శక్తి మనకు వచ్చింది కూడా మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రూపంలో వస్తుంది. దీన్ని భూమి లాగేస్తుంది అనమాట. అందుకే భూమి లాక్కుండా కరెంటు షాక్ కొట్టినప్పుడు మనం అర్థం అర్థింగ్ ఉందాన వైర్, కాపర్ వైర్ని భూమిలోకి పెడతాం. ఈ విధంగా ఈ యొక్క అరుణాచలాన్ని ప్ర మనం ప్రదక్షిణాలు చేయడం వల్ల ఏమిటి లాభాలు అని అంటే, ఆ కొండ చుట్టూ ఎన్ని కిలోమీటర్లు ఉందో అన్ని కిలోమీటర్లు కూడా మామూలుగా నడిచి చేస్తారు, పొర్లి పొర్లి కూడా చేస్తారు.
అంతే. హ్మ్.
పొర్లి చేసేటటువంటి వాళ్ళని రంగ ప్రదక్షిణ అంటారు. అయితే పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కడే వెళితే అక్కడ వెహికల్స్ అన్నిట్లు కూడా అడ్డం వస్తుందని చెప్పేసి వాళ్ళు వెంటనే ఇంకొకళ్ళని తెచ్చుకున్నప్పుడు ఇద్దరిని ముగ్గురిని ఉన్నప్పుడు మాత్రమే అలౌ చేస్తాడు ఈ అంగ ప్రదక్షిణకి.
ఓకే.
సో మనం ఈ ప్రదక్షిణాలు చేస్తే ఎవరైతే కోర్టు సమస్యల్లో ఉన్నారో వాళ్ళ కోర్టు సమస్యలు నిమిషంలో పోతాయి.
<coughs> హ్మ్. ఓహ్!
తర్వాత ఈ కుజుడు కదా అగ్నికారకుడు, అగ్నిస్తంభన లింగం కాబట్టి, అలాగే అప్పుల బాధలతో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళ అప్పులన్నీ కూడా తీరిపోతాయి.
అవునవును. హ్మ్.
ఎవరికైతే కుజదోషం ఉందో, కాలసర్ప దోషం ఉందో, నాగదోషం ఉందో అని మనం కా ఆహ్, కా కాలసర్పదోషం అని రకరకాల సర్పదోషాలు చెప్పుకుంటున్నామో, ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా కేవలము ఈ ప్రదక్షిణ చేయడం వల్ల, అరుణాచల ప్రదక్షిణ చేయడం వల్ల త- మొత్తం సున్నా అయిపోతుంది, తీరిపోతాయి అన్నీ.
ఆ! అరుణాచలం. ఓకే.
ఎందువల్ల అంటే ఇది అగ్నిస్తంభన లింగానికి కుజుడు అధిపతి. ఈ కోర్టు సమస్యలకి, ఈ యొక్క ఆహ్, అప్పుల బాధలకి, సర్పదోషాలకి, వివాహాలు లేటుగా అవ్వడాలు, భర్తలు కుజదోషాల వల్ల భార్య కానీ, భర్త కానీ తొందర ఏజ్‌లో చనిపోవడాలు, సంతానం లేటుగా పుట్టడాలకు కూడా కలగకపోవడము, సంతానం పుట్టిన తర్వాత వెంటనే చిన్న వయసులోనే మరణించడము.
అప్పుస్
మనం ఇలా ఏ రకాల సమస్యలు మనం తీసుకున్నప్పటికీ కూడా దీనికి కుజుడు ఆధిపత్యంలో ఉన్నటువంటిది కాబట్టి అటువంటి వాళ్ళకి తప్పకుండా ఈ యొక్క ప్రదక్షిణాలు చేయడం వల్ల తీరిపోతుంది.
హ్మ్. ప్రదక్షిణలు. ఓకే.
ముఖ్యంగా రే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కంపల్సరీ నెలకొక్కసారి ఈ యొక్క అరుణాచలం వెళ్ళి అరుణగిరి ప ప్రదక్షిణలు అనేటటువంటి వాళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
కేవలం అప్పుడేమైందంటే ప్రాక్టికల్‌గా కూడా మనం చూస్తున్నాం. ఎవరైతే ఈ రియల్టర్స్ ఎవరైతే ప్రదక్షిణాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళ యొక్క భూముల విలువ పెరిగింది.
ఓకే.
ఎలా అంటే ఇప్పుడు మనకు కుజదోషం, కుజుడు ఇప్పుడు అసలే స్తంభించున్నాడు.
<coughs>
ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో. ఇప్పుడు కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. కుజుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు నీచపట్టాడు.
హ్మ్.
నీచపడినప్పుడు పరిపూర్ణమైనటువంటి ఫలితాలు మనకివ్వడు. కాబట్టి ఇటువంటి ఫలితాలు మనం లభించడం కోసం, ఈ దోషాలన్నీ పోవడం కోసం ఇటువంటి వాళ్ళు చేసిన తర్వాత అదే స్థలాలకి రేట్లు పెరిగినాయి.
హ్మ్.
కాబట్టి ఇది ప్రాక్టికల్‌గా లైవ్ ఎగ్జాంపుల్స్.
లైవ్ ఎగ్జామ్.
అందువల్లనే అరుణాచలం వందలాది మంది, వేలాది మంది వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తున్నారు. అండ్ కలియుగంలో మా విపరీతంగా అసలు ఖాళీ ఉండదనమాట. అంత బాంబే సిటీ, కలకత్తా సిటీలో ఏ విధంగా అయితే జనాలు వెళ్ళిపోతూ ఉంటారో అంతమంది ఖాళీ లేకుండా చేస్తారమ్మా.
జనాలు. ఆ! హ్మ్. ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.